మమ్మీ, ఈరోజు ఏంటి తలకాయ?
talakayakura నాన్న.
talakayakura ఎలా చేయాలో చూపించు.
ఓకే, ఉల్లిపాయలు పట్టుకోవాలి, ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్ సరిపడంత ఆయిల్ పోసుకొని ఆయిల్ మంచిగా కాగినాక ఆయిల్ కాగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్ని పట్టేసుకున్నావు మమ్మీ ఆల్రెడీ?
ఆయిల్ పోసి అన్నీ పట్టానమ్మా.
ఓకే.
మన
ఇవి
ఆనియన్ పేస్టు, గసాలా మసాలాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా? ఆయిల్ కొంచెం కాగుతుంది నాన్న.
ఓకే. పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నావా?
కట్ చేసి పెట్టుకున్నాను.
ఉమ్, ఓకే.
నీట్గా కట్ చేయాలి. ఉల్లిపాయ వేయాలి, మంచిగా వేయాలి ఉల్లిపాయ.
ఉమ్,
ఎర్ర వేగినాక అప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఓకేనా? పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి మంచిగా.
ఉమ్,
అల్లం వెల్లుల్లి ఇంట్లో పట్టుకుంటే మంచిది నాన్న, బయటికి కొనుక్కోవద్దు.
ఉమ్. ఓకే. ఉమ్,
మనమే మంచిగా పొట్టు తీసుకొని నీటికి కడుక్కొని పట్టుకోవాలి.
ఓకే.
అల్లం వేసిన, అల్లం వేగినాం, అల్లం వేయించాలి, పచ్చివాసన లేకుండా అల్లం వేసి తర్వాత పసుపు కూడా వేసుకోవాలమ్మా.
ఉమ్, ఉమ్,
ఈ రెండు మంచిగా ఈక్వల్గా ఎగితే మనకు
ఉమ్,
పసుపు కూడా మంచిగా నీట్గా మనకు పచ్చి వాసన లాగా ఒకలాంటి వాసన రాదు, మంచిగా ఉంటుంది. కొంచెం వేగాలి అది.
ఉమ్.
మనం వేసినవన్నీ వేగాలి.
ఓకే. సో మసాలా ఎట్లా పెట్టినావు మమ్మీ మరి?
మసాలా మంచి గసాలా, లవంగ, ఇలాచి ఓన్లీ ఇవే వేస్తాను నేను తలకాయ కూరలో.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఓకే.
ఓకే, ఇవి కూడా మనము నూనెలో ఫ్రై చేసుకోవాలి కొంచెం మంచిగా.
అదే.
ఈ గసాల కూడా మంచిగా టేస్ట్ నీట్గా వేపేస్తే బాగుంటుంది టేస్ట్. మసాలా ఉన్న గసాల.
నాన్న వేగినాయి అల్లము, పసుపు, గసాలా మసాలా అన్నీ మంచిగా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేగినాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే.
ఓకే.
ఇప్పుడు మనము ఈ తల మాంసంను మంచిగా నూనె ఇవి వేగే దాంట్లో వేసుకోవాలి నీట్గా. ఓకే.
హ్మ్.
మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న తల మాంసం నీట్గా కడిగి పెట్టాలి.
ఓకే.
మంచిగా ఉప్పేసి మంచిగా 2-3 సార్లు కడిగి పెట్టుకొని అప్పుడు చేసుకోవాలి, మంచిగా ఉంటుంది, నీసు వాసన రాకుండా.
హ్మ్.
ఇదంతా వేసేసాను.
హ్మ్.
బాగా కలిపేసి మూత.
ఇదైతే న్యాచురల్‌గా పెడుతున్న వీడియో. ఎందుకంటే మా మమ్మీ అసలు ఎట్లా చేస్తారు ఇంట్లో మన అందరికీ ఇష్టం కదా అమ్మ వంటలు అంటే. అందుకని ఈరోజు మా మమ్మీతో చేపిస్తున్నాను స్పెషల్‌గా.
మంచిగా కలుపుకోవాలి నాన్న. కొంచెం ఉడుకుతుంది కూర అలా కదా, కొంచెం కలిపేయాలి మంచిగా నీట్గా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంకా అంతే, కట్ చేసి
హ్మ్.
మంచిగా కలపాలి నాన్న.
ఓకే.
ఉడుకుతుంది.
హ్మ్.
దాని మళ్ళా కారం వేసేద్దాం, దగ్గర అయింది.
హ్మ్. హ్మ్.
కారం వేసి తగినంత వాటర్ పోస్తే యా తీయకే, నేను అన్న తీయకు.
ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు ఓకే.
కారం వేస్తున్నా నాన్న.
కారం వేయాలా ఉడుకుతున్నప్పుడు?
కారం ఉడుకుతున్నప్పుడు కారం వేసి మంచిగా ఇక మనము వాటర్ పోయాలి బిడ్డ. కొద్దిగా అయినాక ఉప్పు కూడా వేస్తా.
ఉప్పు.
ఉప్పు వేసి రెండు మంచి కలిపి వాటర్ పోస్తా.
ఓకే. ఇప్పుడేనా? హ్మ్.
సగం ఉడికింది అనుకో, అప్పుడు మనం టమాటా కొత్తిమీర వేసుకోవాలి.
హ్మ్.
ఓకే, కొంచెం సమానంగా ఉడికిపోతాయి నీట్గా.
ఓకే. నాన్ వెజ్ కనుక కారం కొంచెం ఎక్కువ పడుతుంది మమ్మీ.
కొంచెం నాన్ వెజ్ కదా బిడ్డ, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
హ్మ్.
పెద్ద తల కదా, చిన్న తలకు సరిపడదు, మీరు చూసుకొని వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పెద్ద తల కాబట్టి కొంచెం మంచిగా వేసుకోవాలి. వేసుకుంటే నీకు మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. వాసన నిశ్వాసన ఇవి రావు, నీట్గా ఉంటుంది కూర. వద్దాం వాటర్ సరిపడేంత సరిపడాని, ఎందుకంటే ఎక్కువ పడతాయి కదా, దీంతో పోస్తున్నా.
నెక్స్ట్ సాటర్డేనే మ్యారేజ్. హ్మ్. హ్మ్.
ఓకే, వాటర్ పోస్తానా నాన్న?
ఓకే.
సరిపడబోయాలా, ఉడకాల ఇదంతా మంచిగా.
హ్మ్.
ఉడికి కొంచెం రసం లాగా ఉంటేనే నీకు చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే బొక్కలు ఉంటాయి కదా ఎక్కువ, అందుకు దీంట్లో ఎక్కువ బొక్కలు ఉంటాయి.
హ్మ్.
ఏది తలకు మటన్ ఎక్కువ ఉండదు, మటన్ లాగా మాంసం ఉండదు దీనికి, తక్కువ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం కొంచెం పులుసులాగా పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్.
హ్మ్.
అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట నీకు టేస్ట్. కొంచెం మంచిగా ఉడకనియాల బిడ్డ.
కొంచెం రసం లాగుంటేనే నీకు ఇది బొక్కలు కాబట్టి సరిపోతుంది. ఇగో ఇంత ఉండాల చూసుకో, పెద్ద తల కాబట్టి అంత పోసుకోవాలి.
ఓకే.
ఓకే,
సరే.
ఇక మంచిగా మనకు ఉడికినాక అప్పుడు మనము ఉడుకుతూ ఉంటే అప్పుడు టమాటా కొత్తిమీర వేసేస్తే కర్రీ రెడీ.
ఓకే. ఉడికిన తర్వాత.
ఉడికిన తర్వాత నీట్గా కొంచెం ఇక కొంచెం పులుసుందన్నంగా తీసేసుకుంటే టేస్ట్గా ఉంటుంది.
సరే.
ఓకే, ఈజీ ప్రాసెస్లు ఇవన్నీ నేర్చుకునేటోళ్ళకు మంచిగా తొందరగా అయిపోతుంది, టేస్టీగా తినొచ్చు. టమాటా వేయాలా, టమాటా కొత్తిమీర వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. ఇక కొత్తిమీర వేస్తున్నా, మంచిగా నీట్గా కొత్తిమీర వేసిన. ఇది కూడా మంచిగా అన్నీగా మంచిగా నీట్గా ఉడికినాక అప్పుడు కొంచెం దగ్గర అయినాక దించుకోవాలి నాన్న, అంతే ఇక.
ఓకే.
ఈ కూర ప్రాసెస్ ఇంతే ఇక, talakayakura ప్రాసెస్. ఓకేనా? మన వీడియో ఎవరికైనా నచ్చితే షేర్ చేసి ఓకే చేయాల. ఉడుకుతుంది మంచిగా. దాన్ని ముక్క మన పెద్ద తల కాబట్టి కొంచెం ముక్క మంచిగా ఉడికిందా లేదా చూసుకొని అప్పుడు మనము దించేయాలి.
చూసారు కదా, ఇది మా మమ్మీ చేతితో చేసిన talakayakura. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Signing off, Tata.